హాయ్ అందరికీ. ఇంకా మీరు కూడా స్టార్ట్ చేశారా పిండి వంటలు చేయడము? ఇక్కడ మేమైతే ఈసారి సంక్రాంతికి పబ్బిళ్ళలు అలాగే మురుకులు చేద్దాం అనుకున్నాము. చాలా అంటే చాలా క్రిస్పీగా వచ్చాయి పబ్బిళ్ళలు. చూసారు కదా, అలా అంటానే అసలు ఎంత సాఫ్ట్గా క్రిస్పీగా ఉన్నాయో. ఈ మురుకులు కూడా అంతే చాలా టేస్ట్గా ఉన్నాయి. ఇవి శనగింజల మురుకులు అంటారు ఇక్కడ చిత్తూరు సైడు. ఎంత బాగుంటుందో టేస్ట్. మా సైడ్ ఇవి చేయరు, అంటే శనగపిండి బీపిండి వేసి చేస్తారు కానీ శనగింజల పొడి వేసి అయితే చేయరు. చాలా బాగున్నాయి టేస్టు. ఇలా అంటేనే చూడండి ఎంత బాగా అసలు టేస్ట్ కూడా చాలా బాగుంది. నేను ఈసారి అత్తతో కలిసి చేశాను మురుకులు. అత్త అయితే చాలా బాగా చేస్తారు. ఇంకా అత్తతో చేయాలంటే పల్లెకి వెళ్ళాల్సిందే కదా. మేము ఉండే ఊరికి అత్త వాళ్ళు ఉండే ఊరికి ఒక సిక్స్ కిలోమీటర్స్ అంతే. పల్లెకి వెళ్ళి చేసుకుందాం మురుకులు అనేసి వెళ్ళాము. ఎంత బాగుంటుందో అక్కడ పల్లె అయితే, చుట్టూ పొలాలు అసలు. నాకు చిన్నప్పటి నుంచి నేను పల్లెటూరులో పెరిగాను కాబట్టి నాకు ఇవన్నీ ఎక్కువ ఇష్టం అనిపిస్తుంది. టౌన్లో అయితే నాకు అంత నచ్చదు, సిటీ లైఫ్ అంటే అస్సలు నచ్చదు. ఇదైతే ఎంత ప్రశాంతంగా ఆ పక్షుల సౌండ్, ఆ నీళ్ళ సౌండ్ అయితే నాకు చాలా ఇష్టము. మీకు కూడా ఇంతేనా? ఇక్కడ నేను ఇంకా అత్త కొలతలు చెప్తున్నారు. ఇక్కడ పబ్బిళ్ళకు ఫస్ట్ చూద్దాము. ఇక్కడ పబ్బిళ్ళకు ఒక రెండు గ్లాసులు తీసుకున్నారు. రెండు గ్లాస్ పబ్బిళ్ళకి కరెక్ట్గా ఒక హాఫ్ గ్లాస్ పచ్చిని పప్పు నానబెట్టుకోవాలి అంట. అలాగే అదే గ్లాస్తో ఒక గ్లాసు శనగింజలు తీసుకోవాలంట. ఇదే కొలతలతో చేస్తే నీట్గా టేస్టీగా వస్తుందని చెప్పినారు అత్త, అంటే క్రిస్పీగా వస్తాయి అనేసి. ఇక్కడ శనగింజలు వేయించాను కదా, వీటి పొట్టు తీసేయాలి, పొట్టుతో అయితే వేయకూడదు. ఇక్కడ ఇంకా మురుకుల కోసం అత్త బియ్యం కొలుస్తున్నారు. ఇక్కడ ఒక కేజీ బియ్యంకి ఒక కేజీ శనగింజలు తీసుకోవాలి. ఈ శనగింజలు కూడా అంతే కరెక్ట్గా సమానంగా ఉండాలంట. రెండు ఏ దాంతో తీస్తామో మనం అదే కొలతలతో తీసుకోవాలంట. ఇక్కడ శనగింజలు కూడా వేయించాను. మెయిన్ ఇక్కడ శనగింజలు మరీ ఎక్కువగా వేయించకూడదు, ఫిఫ్టీ పర్సెంటే వేయించాలి. తర్వాత వీటిని కూడా అంతే పొట్టు తీసేసి పక్కన పెట్టుకోవాలి. నేను మా ఊరికి వచ్చినప్పుడు, అంటే మా అత్త వాళ్ళ ఊరికి వచ్చినప్పుడు ఎక్కువగా ఉండేది ఈ ప్లేస్లోనే. చెట్లు బాగా పెట్టుకుంటారు, వాటిని చూస్తూ ఉండిపోతాను. ఎంత బాగుంటుందో అసలు చూసేకి. ఇక్కడ కొంచెం అంటే కొత్తిమీర అలాగే పచ్చిమిరపకాయ చెట్లు అవన్నీ వేశారు. ముల్లంగి కూడా వేశారంట. కొత్తిమీర కొంచెం వాడినారు, అందుకే కొద్దిగా ఉంది అక్కడక్కడ. పూలు కూడా బాగా వచ్చాయి కదా. ఈ విధంగా వేస్తారు అత్త. ఏదైనా కొంచెం ప్లేస్ ఉంటే కూడా చూసేకి ఎంత బాగుందో. ఈ బావి కూడా వాడేవాళ్ళంట అత్తకు పెళ్ళైన కొత్తలో అంతా ఈ నీళ్ళు అంట వాడేది తాగడానికి, స్నానానికి అంతా. ఇప్పుడు కూడా ఉన్నాయి వాటర్, కానీ ఇప్పుడు ఇంకా బోరు అవన్నీ వచ్చేసినాయి కాబట్టి దాన్ని ఎక్కువగా పట్టించుకోవడం లేదు. ఇక్కడైతే పప్పాయి చెట్లు అత్త దీంతో తాలింపు చేస్తారని చెప్పినారు. ఇంతవరకు అయితే నేను చేయలేదు, ట్రై చేయాలి ఒకసారి ఎలా ఉంటుందనేసి. ఇక్కడ అత్త ఎండుమిరపకాయలు అవన్నీ ఎండకు ఆరబెట్టేశారు ఊరగాయ కోసం అనేసి. ఊరగాయలు బాగా చేస్తారు పల్లెలో, అంటే బయట ఏవి కొనరనమాట ఎక్కువగా, ఇంట్లోనే ఊరగాయలు అవన్నీ ప్రిపేర్ చేసుకుంటారు, టేస్ట్ బాగుంటుంది.
ఇక్కడ చెట్లు ఎక్కువ ఉన్నాయి కదా, ఉడతలు ఆ పక్షుల సౌండ్ అయితే ఎంత బాగుందో. ఉడతలు అయితే ఎన్ని కనిపిస్తున్నాయో నాకు ఇక్కడ. నేను ఇక్కడ ఒకటి చూపిస్తాను మీకు. చెరుకులు చెరుకులు అయితే నాకు పిచ్చి అనమాట, అంత ఇష్టము. మరి ఎక్కువ తినకపోయినా కొంచెమన్నా తింటాను వచ్చిన ప్రతిసారి. కానీ ఈసారి టేస్ట్ అంతా లేదనమాట, అంటే తీయగా లేదు చెరుకులు, కొంచెం టేస్ట్ తక్కువ అనిపించింది. ఇక్కడ పిచ్చుకలు ఎక్కువగా ఉన్నాయని చెప్పాను కదా, ఈ కిటికీలోంచి వస్తాయి ఆ పిచ్చుకలు అయితే. ఇక్కడ పైన గూడు పెట్టాయంట, లైట్గా గడ్డిలా కనిపిస్తుంది వీడియోలో అంత క్లియర్గా కనిపించకపోయినా అక్కడికి వస్తాయి. ఇక్కడ గింజలు వేస్తారంట మా అమ్మ తెల్లారితోనే, ఇవి తినేసి అక్కడికి వెళ్తాయంట అవి. ఇక్కడ బియ్యం నానబెట్టాం కదా ఒక రెండు గంటలు నానిన తర్వాత ఇవి ఈ విధంగా ఆరబెట్టుకున్నాను. పబ్బిళ్ళలకు ఒక సైడు, అలాగే మురుకులకు ఒక సైడు ఆరబెట్టుకున్నాను. ఈ విధంగా ఆరిపోవాలి బాగా, అస్సలు తడి ఉండకూడదు. ఇవైతే మురుకులకి మురుకులకి కూడా శనగింజలు ఈ విధంగా సపరేట్గా పెట్టాను. మిషన్ కేసి పంపిస్తాం కదా, మనం తక్కువగా చేసుకున్నప్పుడు మిక్సీ కూడా వేసుకోవచ్చు. మిక్సీకి వేసినప్పుడు ఏమంటే అవంతా మళ్ళీ జలపెట్టుకోవాలి, మెత్తగుంటేనే మురుకులు బాగా వస్తాయి. అదే మిషన్కి వేస్తే వాళ్ళు మనకి ఎలా కావాలంటే అలా వేసిస్తారు కదా, ఒక రెండు నిమిషాలు అయిపోతుంది. నేను ఈ విధంగా పబ్బిళ్ళకు సపరేట్గా, మురుకులకు సపరేట్గా వేశాను. ఇక్కడ మిషన్కి వేసుకొని వచ్చారు, ఎంత సాఫ్ట్గా వేశారో, రెండు నిమిషాలు వేసేసారు అంతే. చూసారు కదా, ఈ విధంగా వేసుకోవాలి. ఇక్కడ ఫస్ట్ మనం మురుకులకు చూద్దాము. ఇక్కడ వాము కొద్దిగా తీసుకున్నాను, ఒక టూ స్పూన్స్ అలా ఉంటుంది. జీలకర్ర వేయకూడదు, వామే వేయాలి, దీనివల్ల టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ కారం మీకు ఎంత కావాలంటే అంత వేసుకోండి, కానీ మురుకులకి కారం కొంచెం తక్కువ ఉంటేనే బాగుంటుంది. అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను. ఇక్కడ కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మెత్తగా కలుపుకోవాలి. అంటే చపాతి పిండి కలుపుతాం కదా, దానికన్నా కొంచెం మెత్తగా ఇంకా జారుగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకోండి. పిండి అయితే కలిపేటప్పుడు ఆ శనగింజల ఫ్లేవర్ ఉంటుంది కదా, ఎంత బాగా వస్తుందో స్మెల్, చాలా బాగుంది. ఇక చూసారు కదా, ఈ విధంగా లడ్డు చేస్తే ఏ విధంగా వస్తుందో ఆ విధంగా కలుపుకోవాలి. ఇలా చేస్తే మురుకులు అనేది క్రిస్పీగా బాగా వస్తుంది. ఆయిల్ కూడా ఎక్కువ లాగదు, సోడా అవంతా వేయకూడదు. ఈ విధంగా కలిపి పక్కన పెట్టుకోవాలి కొద్దిసేపు. ఇక్కడ ఇంకా పబ్బిళ్ళల కోసము పబ్బిళ్ళల కోసం ఇక్కడ నానపెట్టాం కదా పచ్చిశనగపప్పు, అది ఇందులో వేసుకున్నాను. ఈ పబ్బిళ్ళకు మెయిన్ ఆ పచ్చిశనగపప్పే టేస్ట్. ఇక్కడ కారం అలాగే మనకు కావాల్సినంత వేసుకోండి. తర్వాత ఇక్కడ జీలకర్ర వేసుకున్నాను ఒక స్పూను, వామ్ వేయకూడదు ఇందులో. ఇక్కడ కరివేపాకు కూడా అంతే, కొంచెం సన్నగా కట్ చేసుకోండి. తర్వాత వాటర్ వేసుకుంటూ ఈ విధంగా కలుపుకోవాలి. చపాతి పిండి కన్నా కొంచెం మెత్తగా చూపించాను కదా, ఈ విధంగా ఉండాలి. అప్పుడే పబ్బిళ్ళలకి మనం ఇలా తట్టేటప్పుడు పల్సగా వస్తాయి. ఇక్కడ ఉప్పు సరిపోయిందో లేదో కూడా చూసుకోండి కొద్దిగా.
ఇక్కడ అరిటాక్ కానీ కవర్ కానీ ఏదైనా తీసుకొని కొంచెం ఆయిల్ అప్లై చేసి ఈ విధంగా పబ్బిళ్ళలు తట్టుకోవాలి. సైడు కొంచెం పల్చగా తట్టుకుంటే బాగుంటుంది. దీన్ని ఇలా ఆయిల్ అయితే వేడిగా ఉండాలి, అప్పుడే వేసుకోవాలి. వేడిగా ఉన్న ఆయిల్ వేస్తేనే ఫాస్ట్గా ఫ్రై అవుతుంది, అలాగే టేస్ట్ క్రిస్పీగా వస్తాయి. మెయిన్ ఇక్కడ ఫ్రై అయిపోయాయి, అత్త తీసి ఇందులో వేసుకుంటున్నాం పక్కన. చూసారు కదా, కలరు ఎక్కువ మాడకుండా ఈ విధంగా రావాలి. ఎంత బాగుంటుందో అసలు క్రిస్పీగా. నేను ఇక్కడ అత్తతో మాట్లాడుతూ అత్త వేస్తా అంటే నేను తీస్తా ఉన్నాను. ఇలాంటి పనులు ఒకరే చేయాలంటే కొంచెం కష్టంగా అనిపిస్తుంది. అదే ఎవరితోనో ఇలా కలిసి చేస్తే కొంచెం ఈజీగా ఫాస్ట్గా అయిపోతుంది, మాట్లాడుతూ చేస్తాం కదా. ఇక్కడ నేను పబ్బిళ్ళలు చేస్తూ ఉంటే కూడా నాకు ఎదురుగా కొత్తిమీర ఉంది కదా, దానిపైనే ఉంది ఆలోచన. అందుకే అత్తను అడుగుతానా కొంచెం వేద్దాం అత్త ఇందులో అనేసి నవ్వుతున్నారు. ఇక్కడ పబ్బిళ్ళలు ఎంత బాగా వచ్చాయో, మాడకుండా నీట్గా ఫ్రై అయినాయి. అయితే ఈ విధంగా చేసుకున్నాం పబ్బిళ్ళలు. ఎక్కువ చేయలేదు, తక్కువ చేసాము అవి, ఎందుకంటే మురుకులు ఎక్కువగా తింటారు ఇంట్లో. ఇక్కడ మురుకులు కూడా పిండి ఈ విధంగా పెట్టి అత్త వేడి ఆయిల్లోని ఈ విధంగా అంటారు. కొంచెం సెగ తగులుతుంది వేడిగా, జాగ్రత్తగా వేసుకోవాలి. వీళ్ళకి బాగా అలవాటు అయిపోయింది అత్త వాళ్ళకి చేసి చేసి కాబట్టి ఫాస్ట్గా చేస్తున్నారు. నేనైతే ఒక్కొక్కటి వేస్తాను ఆ వేడికి తట్టుకోలేక. ఇక్కడ చూసారు కదా, వేసిన వెంటనే నురుగు వస్తుంది. అది తగ్గింది అంటే అది ఫ్రై అయినట్టు. ఈ విధంగా ఆయిల్ అంతా తీసేసి ఒక గిన్నెలకు తీసుకున్నాము. ఎంత బాగుందో క్రిస్పీగా, సౌండ్ అయితే వేసేటప్పుడు బాగా అనిపించింది. చాలా బాగుంది టేస్ట్, చాలా ఈజీగా వేసేసారు కదా. మా అత్త చెప్తారు పొయ్యి మీద చేస్తేనే టేస్ట్ బాగుంటుందని మురుకులు. ఇక్కడ పబ్బిళ్ళలు చూసారు కదా ఎంత క్రిస్పీగా వచ్చాయో. మనము కొంచెం పలచగా తట్టుకోవాలి, అప్పుడు ఇలా క్రిస్పీగా వస్తాయి. చాలా బాగుంది టేస్ట్ అయితే. నేను చేస్తాను ఒక పక్క తింటాను, అంత బాగా నచ్చింది నాకు. స్టార్టింగ్లో నేను శనగింజలు ఎక్కువ ఫ్రై చేయలేదు కదా, ఎందుకంటే ఇక్కడ ఇప్పుడు ఆయిల్ మళ్ళీ ఫ్రై అవుతాయి కాబట్టి అప్పుడు మాడకుండా ఉంటుంది అనేసి అప్పుడు కొద్దిగా ఫ్రై చేశాను. ఇక్కడ చూసారు కదా, అలా అంటేనే ఎంత బాగా పొడిలాగా అయిపోయిందో. ఈ విధంగా రావాలి క్రిస్పీగా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ సంక్రాంతికి మేమైతే ఇవి చేసుకున్నాము, మీరు కూడా చేసేయండి, ఈజీగా ఉంది కదా ప్రాసెస్. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే మర్చిపోకుండా ఒక లైక్ చేయండి.